నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం గత సంవత్సరం పదహారు వేల మంది ప్రవాసుల ఫ్యామిలీ వీసాలను రద్దు చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లో గత సంవత్సరం పదహారు వేల కంటే ఎక్కువ ఫ్యామిలీ వీసాలు రద్దు చేసినట్లు కువైట్ అధికారులు తెలిపారు. ఈ సమాచారాన్ని కువైట్ సెంట్రల్ స్టాటిస్టికల్ బ్యూరో విడుదల చేసింది. ప్రస్తుతం కువైట్ దేశంలో ఐదు లక్షల నలభై నాలుగు వేల మూడు వందల డెబ్బై మంది ఫ్యామిలీ వీసాలపైన ఉన్నారు. గత సంవత్సరం ఇరవై నాలుగు వేల వంద మంది ప్రవాసులు కుటుంబ వీసాలపైన మొదటిసారిగా కువైట్కు వచ్చారని చెప్పేసి, ప్రస్తుతం వివిధ వీసాలపైన నివసిస్తూ ఉన్న మొత్తం ప్రవాసుల సంఖ్య ముప్పై లక్షలకు పైగా ఉందని చెప్పి పేర్కొంది. వీరిలో ఇరవై లక్షల మందికి పైగా పురుషులు, అలాగే తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల మందికి పైగా మహిళలు ఉన్నారు. ప్రస్తుతం కువైట్ దేశంలోని ప్రభుత్వ రంగంలో తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. ఆర్టికల్ ఎయిటీన్ వీసాలపైన ప్రస్తుతం కువైట్లోని సూన్ వీసాలపైన పదహైదు లక్షల తొంభై రెండు వేల మంది ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే కువైట్లోని ఇళ్లలో ఏడు లక్షల ఎనభై వేల మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. మొత్తంగా మనం చూసుకుంటే పదహారు వేల మంది వీసాలు, కుటుంబ వీసాలు, ఫ్యామిలీ వీసాలు అయితే గత సంవత్సరం రద్దు చేసినట్లు కువైట్ అధికారులు అయితే తాజా నివేదిక ద్వారా తెలపడం జరిగింది. అలాగే ప్రస్తుతం కువైట్లో అకామా లేని వారి సంఖ్య ఎనభై ఒక్క వేల ఐదు వందలుగా ఉంది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఇది ఒక లక్ష ఇరవై ఒక్క వేలుగా ఉంది. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో మనం చూసుకుంటే అకామా లేని వారి సంఖ్య ఒక లక్ష యాభై వేలుగా ఉందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.